ఎన్డీఏ కూటమి పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ బాబు బుధవారం ఉదయం నామినేషన్ దాఖలు చేశారు ఈ కార్యక్రమానికి జనసేన టీడీపీ బీజేపీ పార్టీలకు చెందిన వేలాది మంది నాయకులు కార్యకర్తలు తరలివచ్చారు పెందుర్టి అర్బన్ తో పాటు సబ్బవరం పరవాడ మండలాల నుండి వందలాది వాహనాలతో మహిళలు యువకులు వచ్చారు పంచకర్ల నామినేషన్ సందర్భంగా పెందుర్టి కూడల్ నుండి వేపగుంట వరకు రోడ్డు ఇరువైపులా జనం బార్లు తీరారు ఎక్కడ చూసినా జన సందోహం కనిపించింది వేపకుంట కూడల నుండి ప్రారంభమైన ర్యాలీ పురుషోత్తపురం సుజాత నగర్ చిన్న ముషిడివాడ మీదుగా చేరుకుంది ఈ కార్యక్రమంలో హైబ్రాది ఆకర్షణలుగా నిలిచాడు అభ్యర్థి రామేష్ బాబుతో పాటు తెలుగుదేశం విశాఖ జిల్లా అధ్యక్షుడు గండి బాబ్జీ రాష్ట్ర కార్యదర్శి బండారు అపల్ నాయుడు బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ నాయుడు నియోజకవర్గ కన్వీనర్ రాము నాయుడు కార్పొరేటర్లు బతి శ్రీనివాసరావు సేనాపతి వసంత శేఖర్ రాపర్తి కన్నా పీలా శ్రీనివాసరావు ముల్లి ముత్యాల నాయుడు మూడు పార్టీల ముఖ్య నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ సందర్భంగా పలువురు నాయకులు కార్యకర్తలు జనసేన తీర్థం పూడ్చుకున్నారు పంచకల్ రమేష్ గారు ఆల్రెడీ రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరఫున గెలిచిన విషయం మీ తెలుసు రెండు వేల పద్నాలుగులో టీడీ గెలిచిన విషయం మీకు తెలుసుగా పంచకర్లతో పెట్టుకుంటే అవతల ఎవడ సీట్ అయినా పంచబడాల్సిందేనా కాదా మరి ఇక్కడ వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు ఏమని ఏమని చెప్పి ఓటు అడుగుతున్నారు మిమ్మల్ని అందరినీ మీ ఇంట్లో మంచి జరుగుంటే నాకు ఓటు వేయండి అంటున్నాడు అవునా అసలు ఇంట్లోనే మంచి జరగలేదని ఇక్కడ చెల్లెలు ఇంకా జరుగుతున్నారు అవునా కాదా మరి వాళ్ళ ఇంట్లో చేయని మంచి మీ ఇంట్లో ఎక్కడి నుంచి చేస్తారు అసలు ఇంకోటి ఏమన్నాడు ఫ్యాన్ ఇంట్లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి సింక్ లో ఉండాలి అన్నారు అవునా కానీ ఫ్యాన్ ఎంతలో ఉండాలి నాలుగులోనో ఐదులోనో ఉండాలి అవునా కాదు మనమే తెలియక లాస్ట్ టైం నూట యావట్లో పెట్టాం అందుకే కరెంటు బిల్లు అన్ని పెరిగిపోయింది కాబట్టి ఈసారి తగ్గించి రెగ్యులేటర్ మొత్తం తగ్గించి ఐదు ఐదులోనే పెడదాం ఓకేనా ఇంకోటి ఏమంటారు మీరందరూ కలిసి వస్తున్నారు అంటున్నాడు అవునా ఇప్పుడు మన ఇంట్లో ఒక దొంగ పడితే నలుగురు కలిసి తరిమి కొడతావా లేదా మరి రాష్ట్రంలో ఇంతమంది నుంచి జోనల్ కార్యాలయానికి విశాఖ పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి వెళ్తున్నాం అందరూ ఆశీర్వదించాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం ంత దద్దమ్మ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులు ఉంటే ప్రజాస్వామ్యం అనగలదు గెలవటం కోసం ఏదన్నా చేయటం ఏదన్నా మాట్లాడటం కాదు దమ్ముండాలి చెప్పే మాటలో చిత్తశుద్ధి ఉండాలి చేసే పనులు నిజాయితీ ఉండాలి చేయాలన్న తపన ఉండాలి అవన్నీ మాకు ఉన్నాయి టన్నులు టన్నులు వచ్చేసారి ఇక్కడ వడాభూముల విషయం కానీ పంచగ్రామాల సమస్య కానీ కొండవాళ్ళు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి పట్టాలు కానీ టిడ్కోయిల్లు కొందరు క్యాన్సిల్ చేశారు మళ్ళీ వాళ్ళని కూడా లబ్ధిదారులు చేయటం కానీ ఇవన్నీ పనులు కూడా చేస్తాం ఇవన్నీ చేయకపోతే ఓటడడానికి రాకపోవటమే కాదు ఏ పనిష్మెంట్ అయినా తీసుకోవడానికి నేను రెడీ అని చెప్పి ఈ ప్రజల మధ్య నేను వాగ్దానం చేస్తా ఉన్నాను దయచేసి ఇంత పెద్ద ఎత్తున ఈ ఈ కార్యక్రమానికి నామినేషన్కి వచ్చిన అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకి తెలుగుదేశం జనసేన బీజేపీ శ్రేణులకి చేతులు జోడించి నమస్కరిస్తూ మీ ఆశీస్సులతో మీరు చూపించిన ఈ ప్రేమతో రెట్టించిన ఉత్సాహంతో ప్రజాసేవకు పునరంకితం అవుతానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను ఈరోజు ప్రజల ఆశీర్వాదంతో ప్రజలు ఆశీర్వాదంతో ఆమోదంతో వారి హర్షాద్ధి రేఖల మధ్య ఊరేగుతూ ఈరోజు ఒక పండుగలాగా నామినేషన్ ప్రక్రియ పూర్తి చేశాం ఎక్కడికెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నా మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఐదు సంవత్సరాల నుంచి ఈ వైఎస్ఆర్సీపీతో విసిగిపోయిన విధానం కానీ ఏదైతే స్కీములు ఇస్తున్నానని చెప్పి వడ్డిస్తున్న విధానం కానీ కరెంటు ఛార్జీలు పదిసార్లు పెంచాడు ఇంటి పనులు పెంచాడు నీటి పనులు పెంచాడు అలాగే అన్ని రకాలుగా నిత్యావసర వస్తువులు రేట్లు పెంచాడు గ్యాస్ ధరలు పెంచాడు పక్క రాష్ట్రాల్లో పెట్రోలు డీజిల్ ధరలు ఒకలాగా ఉంటే మన దగ్గర ఇరవై రూపాయలు ఎక్కువ ఉన్నాయి అన్ని ట్యాక్సులు పెంచాడు కుడి చేత్తో పథకం ఇస్తున్నట్టు ఇచ్చి సాయంత్రానికల్లా మందు రూపేనా ఇతర పెంచిన రూపేనా లాగేస్తూ ఉన్నాడు ఇవన్నీ కూడా మా అక్క అన్నదమ్ములు గుర్తించారు ఏదో చేశానంటాడు ఒక ఉద్యోగం ఇవ్వలేదు పిల్ల చదువుకున్న పిల్లలకి ఒక యూనివర్సిటీ తేలేదు ఒక ఇండస్ట్రీ తేలేదు ఉన్నాయే పారిపోయినాయి ఈ రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు మరి అవన్నీ ప్రజలు గమనిస్తున్నారు మేము వస్తే ఏం చేస్తామో చెప్పాం బాబు సూపర్ సిక్స్ అని బాబు పవన్ కళ్యాణ్ సూపర్ సిక్స్ అని మేము రిలీజ్ చేశాం మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం మూడు గ్యాస్ సిలిండర్ల సంవత్సరానికి ఫ్రీ ఆడపిల్లలకి పద పద్దెనిమిది సంవత్సరాల నుండి కాంచి యాభై సంవత్సరాల మధ్యలో నెలకు పదిహేను వందల రూపాయల పెన్షన్ లాగా పెన్షన్ యాభై సంవత్సరాలకే ఇస్తున్న అరవై ఐదు సంవత్సరాలు కాదు అలాగే ఏదైతే నిత్యావసర రేట్లు పెరిగాయి అన్నీ తగ్గించటం రైతుకి ఇరవై వేలు సంవత్సరానికి ఇవ్వటం నిరుద్యోగులకి మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇరవై లక్షలు ఉద్యోగాలు తీసి ఇంకా మిగిలిపోయిన వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇలాంటి బహత్తరమైన కార్యక్రమాలతో పెన్షన్ వికలాంగులకు ఆరు వేలు వృద్ధులకి వితంతులకు నాలుగు వేలు చేస్తాం అది నాలుగు వేలు జూన్ మేము వచ్చినప్పటి నుంచే కాకుండా ఈ మార్చి ఏప్రిల్ మే కూడా కలిపి ఫస్ట్ నెల ఏడు వేలు ఇస్తాం తర్వాత నుంచి నాలుగు వేలు ఇస్తాం అంటే వాలంటీర్స్ ద్వారా వీళ్ళు చెప్పిస్తామన్నారు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మోడీ వస్తే ఈ పథకాలు రద్దవుతాయని రద్దవటం కాదు మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తాను ఇంకా బ్రహ్మాండంగా ఎక్కువగా ఇచ్చే ఆలోచన మేము చేస్తా ఉన్నాం ఇవన్నీ నమ్మొద్దని చెప్పి ప్రజలను కోరుకుంటూ గతంలో మేము ఇచ్చాం చంద్రబాబు నాయుడు గారిస్తేనేమో ఆయన ఒకలాగాను జగన్మోహన్ రెడ్డి ఇస్తే ఒకలాగా ఉండదు ప్రభుత్వ సొమ్మే ఎవరు ఇస్తారు జగన్మోహన్ రెడ్డి ఏమి ఇడిపాయలు ఇడుపులపై నుంచి తెచ్చామివట్లా వాళ్ళ తాత ముస్తాతలు ఆస్తులు అమ్మేమి ఇవ్వట్లా దయచేసి అందరినీ ప్రజలు చైతన్యవంతమైన వాళ్ళు తెలివైన వాళ్ళు మీకు స్కీములని చెప్పి పేరు పెట్టి మీ బిడ్డలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవల ఎవరిని నిలదొక్కు అని ఇవ్వట్లా పేదవాడిని పేదవాడిగానే ఉంచుతున్నాడు ధనవంతులైన ఆయన మనుషులు ధనవంతులు అవుతా ఉన్నారు చంద్రబాబు నాయుడు బస్సులో పొడుక్కుని ఎక్కడికైనా వెళ్తే ప్రయాణం చేసి అద్దింట్లో ఉంటే ఈయన ఊరికి బంగళా కట్టుకున్నాడు ప్రభుత్వ సొమ్ముతో విశాఖపట్నంలో మూడు రాజధానులని మూడు ఇటుకులు కూడా వేయలేదు కానీ ఐదు వందల కోట్లతో ఆయన బంగ్లా కట్టుకున్నాడు రైల్వే జోన్ లేదు స్పెషల్ స్టేటస్ లేదు రాజధాని లేదు పోలవరం ప్రాజెక్ట్ అవ్వలేదు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వలేదు ఈ దద్దమ్మ ముఖ్యమంత్రి చెప్పే ఎక్కువ చేతలు ఎక్కువ కో కోతలు ఎక్కువ చేతలు తక్కువ పెట్రోల్ ధరలాగా ఏదో సంఖలో భోజాన్ వేసుకున్న పెట్టల ధరలుగా పెట్రోల్ ధర కథలు చెప్పడం తప్ప ఈ ఎమ్మెల్యే కానీ ఆ ముఖ్యమంత్రి కానీ మనకు చేసింది ఏమీ లేదు ఈ ఎమ్మెల్యే గారు గతంలో ఓటుకు వచ్చినప్పుడు పంచగ్రామాల సమస్య తీర్చపోతే ఓటు అడగడానికి రాను అన్నాడు మరి తీర్చేశాడు ఇప్పుడు ఎందుకు ఓటు అడుగుతున్నాడని నేను అడుగుతున్నా అదే ప్రజలు కూడా అడగాలి నిలదీయాలి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా ఛాలెంజ్ చేసి చెప్పడమే కాదు పంచగ్రామాల సమస్య మా ఐదు సంవత్సరాలు తీర్చపోతే నెక్స్ట్ నేను ఓటు అడగడానికి రాను వస్తే చెప్పుతో కొట్టమని కూడా చెప్తున్నారు ఇంత దద్దమ్మ మనుషుల్ని ఇంత దద్దమ్మ